ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆ మే నెల 27వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం విశ్వాసపు నేత్రములు. విశ్వాసపు నేత్రములు. దేవుని వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త ఆ 18వ అధ్యాయం 42 వచనం. యేసు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసు ప్రభు వారు ఆ యెరికో పట్టణం సమీపించినప్పుడు ఒక గుడ్డి వాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమడుగుచుండెను. యేసు ప్రభు ఆ దారిని వెడుతున్నాడని, నజరేయుడైన యేసు ఈ మార్గం వెడుచున్నాడని వానితో చెప్పిరి. వాడు యేసు దావీదు కుమారుడు నన్ను కరుణించమని కేకలు వేశారు. ఊరకుండమని ముందర నడిచిన వారు వారిని గద్దించారు. కానీ మరీ ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించమని ఆ కేకలు వేశాడు. అంతటి యేసయ్య నిలిచి వారిని తన యొద్దకు తీసుకొని రమ్మని అడిగాడు. అడిగినప్పుడు వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నేను నీకేమి చేకూర్చున్నానని అడుగా వాడు ప్రభువా చూపు పొందుతున్నానని చెప్పాను. అందుకే యేసు ప్రభు వారు చూపు పొందుమని విశ్వాసము నిన్ను స్వస్థపరిచిన అని చెప్పాను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహింపరచు ఆయనను వెంబడించాను. ప్రజలందరూ చూచి దేవుని స్తోత్రం చేసినట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ భిక్షకుని యొక్క విశ్వాసం చాలా బలమైనటువంటి విశ్వాసంగా మనకు కనబడుతుంది. ఇతని యొక్క విశ్వాసం ప్రభును పిలుచున్నదిగాను ప్రభును తన వైపునకు ఆకర్షించినట్టుగాను ఉన్నది. ఇతని కండ్లు గ్రుడ్డివి కానీ ఇతని మనోనేత్రం మాత్రం గ్రుడ్డివి కావు. ఇతను యేసుక్రీస్తు ప్రభు వారి మార్గం వెడుచున్నాడని విన్నాడు. కానీ ప్రభు రూపం ఎలా ఉండినో చూచుటకు ఇతనికి కళ్ళు లేవు. అయినా ప్రభు యొక్క అదృశ్య రూపమును మహిమ మహాత్యములను చూచే విశ్వాసపు నేత్రములు ఇతనికి ఉన్నవి. అందువల్లనే ప్రభువు తనకు సమీపంగా వెళుచున్నాడని విని వెంటనే యేసు దావీదు కుమారుడను కరుణించమని విశ్వాసపు కేకలు వేచున్నాడు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో నీవు ఏ సమస్యలో, ఏ కష్టంలో, ఏ ఆర్థిక ఇబ్బందులు ఉంటున్నావో ఈ సమయంలో నీ యొక్క విశ్వాసపు నేత్రాలు ఉపయోగించు. నీ విశ్వాసాన్ని ఉపయోగించి ఈ యొక్క భిక్షకుని వలె నీవు కూడా ప్రభును ఆశ్రయించినట్లయితే ప్రభు నీ పట్ల కూడా కనికరించి నీ పట్ల అద్భుతం చేయగలిగినటువంటి దేవుడిగా ఉంటున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే ముందర నడుచున్న వారు ఊరకుండమని అతని విశ్వాసం చల్లార్చటకును ఆటంకపరచడం గద్దించరు. కానీ వారి గద్దింపును లక్ష్యపెట్టగా మరి ఎక్కువగా విశ్వాసపు కేకలు వేశాను. అతను గద్దించిన వారి ముఖములను, అతని విశ్వాసమును అడ్డగించిన వారి ఆ స్వరమును లెక్కచేయక యేసు ప్రభు యొక్క స్వరం వినాలని, ప్రభు తన యొద్దకు వచ్చి తన విశ్వాసమునకు ప్రతిఫలం ఇవ్వాలని ఎంతో ఏకాగ్రతను పట్టుదలగా విశ్వాసంతోనూ భిక్షకుడు కేకలు వేచినట్లుగా చూస్తున్నాం. భిక్షకుని యొక్క స్వరము మరి దృఢమైన విశ్వాసం కలిగిగా ఉన్నది. ఆ విశ్వాసం గల స్వరం ప్రభునకు మధుర స్వరంగా అనిపించాను. ఆ భిక్షకుని యొక్క విశ్వాస స్వరము ప్రభును ఆకర్షించుకునేదిగా ఉన్నది. ప్రభు ముందరను వెనుకను ఇరుపక్కలను జనులు గుంపులు గుంపులుగా ప్రభుతో కూడా విడిచుండ్రి. ప్రభు కూడా తనతో వస్తున్నారని సంభాషణలో వారి స్వరం వింటున్నాడు. స్వరం అన్నిటికంటే ప్రభువును నిలవబెట్టించిన ప్రత్యేకమైన విశ్వాస స్వరము ఆ గుడ్డి భిక్షకును ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, నిన్న నేడు మార్పు లేని సజీవుడని యేసు క్రీస్తు ప్రభు వారు నీ ముందర దాటిపోతున్నాడేమో జాగ్రత్త. ఆయన యొక్క చప్పుడు వినుము. ఈ మార్గమును ఎవరు వెళుచున్నారని అడుగుము. దేవుని అద్భుత క్రియలు పొందలేని గుడ్డి విశ్వాసం నీకుంటే అట్టి జీవితం నుండి బయటకు రమ్ము. నీ జీవితం నిజమైన విశ్వాసం లేనిదిగా, గురి లేనిదిగా ఉండకున్నట్లు దేవుణ్ణి నీ విశ్వాస ప్రార్థనతో నిలువము. దేవుని సన్నిధిలో నీ ప్రార్థన విశ్వాస కేకలు వేసి పిలిచినట్లుగా ఉండనిము. కనుక ప్రస్తుతం నీ విశ్వాసం రక్తమాంసమ శరీరం మీద ఆధారపడేదిగా ఉంటే, అనగా ఆ భిక్షకుడు మనుషుల మీద ఆధారపడి అడుగు తినే విశ్వాసం వంటి విశ్వాసం మరి మనకున్నట్లయితే దాని నుండి విడుదల పొందాలి. యేసు ప్రభు యొక్క మహిమ శక్తులు పరిమళ విశ్వాస వాక్కులు గాలుల వలె నీ వైపు వీచున్నవి. ప్రభు యొక్క అడుగుల శబ్దం నీ ఇంటి లోపలను బయటను వీధుల్లోనూ వినబడుచున్నవి. నీ విశ్వాస ప్రార్థన నిమిత్తము చప్పుడు చేయబడుచున్నది. ప్రభు యొక్క శక్తి క్రియలు, అద్భుతాలు, సాక్ష్యములు గాలి వలె నీ దేహమునకు తగులుచున్నవి. కనుక ఆయన్ని విశ్వాసంతో పిలువు దేవుని బిడ్డ. ప్రభును వెంబడించము. ప్రభు మాతో కూడా ఉన్నాడు. ప్రభు అయిన యేసును చూస్తున్నాము. ప్రభు మా వంశంలోను గోత్రంలో జన్మించినాడని చెప్పుకొనొచ్చు. మా తాత ముత్తాతలకు ప్రభు ప్రత్యక్షమయ్యాడని చెప్పుకున్నట్టు వలన అనేకుల్లో విశ్వాసము భ్రష్టు పట్టినదిగా ఉన్నట్లుగా చూస్తున్నాం. నిజమైన పవిత్రత, నిజమైన విశ్వాసం లేకుండాను నిష్కళంకమైన జీవితం అనుసరించకుండా యేసు క్రీస్తు ప్రభును మేము కూడా వెంబడించున్నామని చెప్పుకున్నట్టు వ్యర్థము. దేవుని బిడ్డలారా, ఈ విధంగా భేదములు, తర్కవాదములు, పారంపర్యాచారం వల్ల గుడ్డి పరిశీలిగా ఉన్నారు. ప్రభు పేరుతో పలు విధమైన పండుగలు, ఉత్సవములు, అన్యజనుల ఆచారాలతో కలిసిపోయి వ్యర్థమైన విందులతో తినుచు త్రాగుతూ ధరించుకుంటూ అలరితో కూడిన ఆటపాటలు, నాట్యములు, నాటకములు, అసహ్యమైన పనులు చేసే ఎందరో ఆత్మీయంగా గుడ్డివారేయండి శరీర సంబంధమైన విషయాలు సంతోషించేవారుగా ఉన్నట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, సత్యములు ఎదుగువారిని నిజ విశ్వాసంతో గుడ్డి భిక్షకుని వలె ప్రభుని పిలిచి నిజమైన దైవ బిడ్డలను ఊరకుండమని చెప్పుచు ఆటంకపరిచేవారు చాలామంది ఉన్నారు. యేసు ప్రభుతో కూడా నడుస్తున్నవారు ఆ గుడ్డి భిక్షకుని ఊరకుండమని గద్దించినట్లుగా ఆ సత్యమును అనుసరించి వారిని అనేకులు గద్దించున్నారు. ఆయనను సత్యమును గుర్తుపెట్టి సత్యమును ఆచరించాలని కోరుకునే వారిని అట్టి సమాజ సాంప్రదాయాచార గద్దింపులు ఏమీ చేయలేవు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ప్రియ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీవు ఏ విశ్వాసపు స్వరము కలిగి ఉన్నావు? హేబెలు యొక్క బలమైన విశ్వాసపు రక్తస్వరం కయ్యూని యొక్క అసూయ, ద్వేషం, గర్వపు స్వభావాలను ఆయుధములు జయించు అతని కత్తిని దాటుకుని దేవుని యొద్దకు హేబేలు ప్రార్థన చేయనది. దేవుని స్తోత్రం. దేవునికి హేబేలు స్వరం తేటగా వినబడుచున్నది. కయ్యూను పెద్దవాడైనప్పటికీ దేవుడు కయ్యూను వెళ్ళగొట్టాడు. హేబేలు పరిశుద్ధ రక్తం పుచ్చుకున్న భూమి నుండి కయ్యూను గెంటి వేయబడి ఉన్నాడు. కనుక మన యొక్క ప్రార్థన ప్రభును పిలిచినంతటి విశ్వాస శక్తి గలదిగా ఉండవలెను. అప్పుడే మనల్ని దేవుడు సాతాను శక్తి నుండి మరి అబద్ధ యొక్క వేషధారుల నుంచి ప్రభు మనల్ని విడిపిస్తాడు. నేడే దేవుని బిడ్డ మోకరించి ప్రార్థన చేయి, నీ విశ్వాసాన్ని ఉపయోగించు. అసాధ్యాన్ని సాధ్యం చేసే గొప్ప దేవుడు ఉన్నాడు. ఈనాడు నీ పట్ల కూడా ప్రభు గొప్ప అద్భుతం చేయలేనాడు. విశ్వాసంతో ప్రభు తట్టు చూడము. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. నువ్వు గొప్ప దేవుడు తండ్రి నాయన. భిక్షకుని యొక్క స్వరాన్ని విని నీవు నిలబడ్డావు ప్రభా. నువ్వు కనికరించి అతను చూపు పొందేటట్టుగా నువ్వు అద్భుతం జరిగించావు నాయన. అలాంటి విశ్వాసపు నేత్రాలు మాకును దయచేయి, అటువంటి స్వరాలు మాకు దయచేయండి ఆయన. విశ్వాసమైన కర్తవ్యం దాన్ని కొనసాగించేవాడు ఆయన. ప్రియప్రభు, మీ వైపు చూసి మేము ముందుకు సాగుటకు సహాయం చేయండి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ అనేకులు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటను బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. ఎవరైతే నాయన దీర్ఘ వ్యాధులతో ఎమర్జెన్సీలు ఉన్నారు, ఇప్పుడే కనికరించి నాయన కలవరిశిలో రక్త ప్రవాహం శిరస్సు మొదలు పాదను ప్రవహింపజేస్తున్నావు నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నా తండ్రి. ఏ కుటుంబంలో అయితే మా ప్రభా తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఉద్యోగులు లేని బిడ్డలకు స్వదేశ విదేశాలు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని ఎవరి బిడ్డలకి ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారు నాయన వివాహాలు ఘనంగా జరుగునుగాక. అతని Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాలు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకంచేయండి. ప్రతి వేదన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.